ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఆ రాష్ట్రం ఉంది. ఆర్థికంగా రాష్ట్రం మొత్తం సర్వస్వం నాశనం అయిపోయింది. వనరులు లేవు. ఉన్న అసెట్ ఇన్కమ్ మాత్రము రూపాయి ఉంటే వడ్డీకే 1.5 రూపాయి కట్టాల. గత ప్రభుత్వం తీసుకున్న అప్పులకు వడ్డీకి 1.5 రూపాయి కట్టాల. వస్తా ఉండే లాభం కన్నా ఇంకా 50% అధికంగా వడ్డీకే డబ్బు అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రం 5 సంవత్సరాలు గడిచిందంటే ప్రపంచంలో అది ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. తలభాగంలో ఉన్న రాష్ట్ర రాజధాని లేదు మన రాష్ట్రానికి. ఎక్కడన్నా పోయి మనం ఏదన్నా రాష్ట్రాలకు పోయి మీ క్యాపిటల్ సిటీ ఏదంటే ఆకాశం వైపు చూపించాలా, ఇది మా క్యాపిటల్ సిటీ. ఈ విధంగా 5 సంవత్సరాలు పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సొంత అజెండా కోసం పనిచేశారు. సొంత అజెండాలో 1,00,000 కోట్లు సంపాదించుకున్నారు, సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఎక్కడంటే ఎక్కడ ఏ విధంగా ఉండాలో అభివృద్ధి చెందారు. కాకపోతే ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీది దాదాపు జనరల్ ఫండ్సే ఒక 25 కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఈ 25 కోట్లు ఎక్కడున్నాయంటే రాష్ట్ర ఖజానాకి 001 అకౌంట్కి డబ్బులు చేరిపోయాయి. మదనపల్లి మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ కూడా రాష్ట్ర ఖజానాకి చేరిపోతే వ్యవస్థ ఎలా నడుస్తుంది, ఎలా అభివృద్ధి జరుగుతుంది, ఎలాగ పరిస్థితులు అనుకూలంగా వస్తాయి, పార్కులు ఎలా డెవలప్ చేస్తారు, రోడ్లు ఎలా వేస్తారు, అదేవిధంగా కాలువలు ఎలా ఇస్తాము, ఇది కాకుండా శానిటేషన్ ఎట్లా స్ట్రీమ్ లైన్ చేస్తాము. ఆ రోజు ఫస్ట్ టైం నేను MLA అయినప్పుడు 270 మంది స్టాఫ్ ఉన్నారు శానిటేషన్కి. ఈరోజు 260 మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో వచ్చిన ఏమి 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళంతా వీళ్ళు పనికిరారు, వాళ్ళు పనికిరారు అంతా పెరిగి పారేసినారు. పెరికేశారు కదా ఉద్యోగస్తులు. కాకపోతే ఆల్టర్నేట్ ఉద్యోగస్తులు అంటే అది లేరు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయింది. ఇవన్నీ చూసిన తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పైన పూర్తి విశ్వాసంతో ప్రజలు ఒక్కసారిగా 164 సీట్లు గెలిపించిన చరిత్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలది. అదే దాని అనుగుణంగా బాధ్యత తీసుకొని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఎలా రాష్ట్ర అభివృద్ధి చేయాలా, రాష్ట్రం ఎదగల్లా, రాష్ట్రంలో ఉపాధి రావాలా, రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలా, రాష్ట్రం సంక్షేమం జరగాల ఒక ఆలోచన తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు మండల అభివృద్ధుల కోసం మదనపల్లి కాన్స్టిట్యున్సీకి రోడ్లు లేవు, కాలువలు లేవు. కాలువల పరిస్థితి ఎట్లా ఉన్నదంటే గ్రామాల్లో వాళ్ళ బాత్రూమ్ నీళ్లు కానీ, వాళ్ళు వాడే నీళ్లు కానీ, వాళ్ళ ఇంటి ముందరే ఒక గుంత తొగ్గి అక్కడే వదిలేసుకున్నారు. ఆ నీళ్లు అక్కడ స్టోరేజ్ అయినాయంటే దాంట్లో వచ్చే దోమలు, దాంట్లో వచ్చే ఇవన్నీ కరిచి ఆ పిల్లలందరూ అవస్థకు గురవుతున్నారు. హెల్త్ కండిషన్స్ చాలా జీరో ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు మదనపల్లి మండలానికి, 3 మండలాలకి దాదాపు 12 కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువలు ఇవ్వబోతున్నామని చెప్పి ఈరోజు మీకు ఈ ద్వారా తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా చాలా గోకులంలో కూడా దాదాపు 25 షెడ్లు శాంక్షన్ అయినాయి. ఆ 25 షెడ్లు కూడా మనము మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇస్తున్నాము. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ, అర్హులు ఉండే వాళ్ళకందరికీ ఇచ్చి న్యాయం చేస్తాం. కాకపోతే గోకులంలో 250 ఇస్తే కూడా చాలు, ఇప్పటికీ 25 వచ్చాయి. తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడి దానికి ఇంకా కావాల్సింది చేస్తాను. ఇదే కాకుండా మదనపల్లి మున్సిపాలిటీకి తప్పకుండా ఒక నెల లోపల ఒక 50 కోట్ల రూపాయలు ఫండ్స్ తెప్పించి రోడ్లు ఎక్కడ పోతే కూడా మదనపల్లి మున్సిపాలిటీలో, మదనపల్లి టౌన్లో గుంతలమయం ఉంది. మెయిన్ రోడ్ మీరు జ్యోతి సినిమా ముందర రోడ్ చూడండి, గుంతలు పడిపోయినాయి. మీరు బర్మా రోడ్లో వెళ్ళండి, గుంతలు పడిపోయినాయి. ఏమి అదే విధంగా ఈ సిటిఎం రోడ్ చూడండి, అది గుంతలమయమైంది. గాంధీ రోడ్ పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంది. ఇవన్నీ ఒక పక్క ఉంటే పట్టణ పరిస్థితి చాలా ఎక్కడ కూడా అభివృద్ధి దిశలో లేదు. ఇదే కాకుండా మనము కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మదనపల్లి రోడ్స్ అన్ని మనము వైడనింగ్ చేసి ఉన్న ట్రాఫిక్ సమస్యకు కాపాడడానికి ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసాం. తప్పకుండా రోడ్లన్నీ వైడనింగ్ చేస్తున్నాం. మదనపల్లి పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. మొన్న మీకు తెలుసో లేదో, వర్షం పడిన ఒకరోజు పడిన వర్షానికే కోమటివాన్ చెరువులో చెరువు నిండిపోయి ఒక్కసారి ఓవర్ఫ్లో అయ్యి కింద ఉన్న హాస్పిటల్స్లో ఇండ్లల్లో అన్ని దూరిపోతాయి నీళ్ళని చెప్పి తక్షణం నేను ఒక 3 గంటల సేపు అక్కడే నిలబడి పూర్తి స్థాయిగా ఉన్న ప్లాస్టిక్ అంతా క్లీన్ చేసి వాటర్ ఫ్లో అయ్యేటట్టుగా చేసి ఎక్కడ కూడా కానీ ఆ చెరువు గండి పడకుండా చేసే నిర్ణయాలు అప్పటికప్పుడే తీసుకున్నాం.
ఈరోజు కోమటివాని చెరువు కూడా మనం ఒక ప్లాన్ ఏం చేస్తున్నామంటే, రైట్ రౌండ్ ఒక డ్రైనేజ్ ఇవ్వబోతున్నాము. ఆ డ్రైనేజ్ ద్వారా ఇండ్లల్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఆ డ్రైనేజ్లో రెస్టోర్ కావాలా, మిగతా చెరువులో ఉండే నీళ్ళన్నీ క్లీన్ చేయాలా, యథావిధిగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలా. అక్కడ రేపు బోటింగ్ కూడా మనం ఫెసిలిటేట్ చేసి పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ అభివృద్ధికి కలిసి పనిచేస్తాం. రామ్నగర్ పార్కు ఆ రోజు నేను ఏదైతే పార్కులు అభివృద్ధి చేశానో 2014 వరకు, దాని తర్వాత వైఎస్ఆర్ నాయకులు ఎంపీ కానీ MLA కానీ పార్కుల అభివృద్ధికి రోడ్డు అభివృద్ధికి అప్పగట్ల తొంగి చూడలే. తొంగి చూస్తే ఏమైనా అడుగుతారేమో, ఇంకా చూడకపోతే ఎవరేమో అడగరులే అని గమ్మునైపోయినాను. ఆ దిశలో ఈ పాలన జరిగింది. ఈరోజు చూడండి, నేను తెల్లవారు లేస్తే ఏమి, నేను లేయడం లేట్ ఉంటుంది, 6:30కు లేచినా 7కు లేచినా ప్రజలు నేరుగా నా దగ్గరకు వస్తున్నారు. వాళ్లకు ఈ పార్టీ నుంచి స్వరాజ్యం వచ్చినట్లు ఉండింది. మా MLA మాకు వచ్చినాడయా, మేమేమైనా చెప్పుకోగలుగుతాము, ఆయన మాకు వినగలుగుతారు, వినే స్థాయి ఉంది, మనం ఏదైనా చెప్పుకోగలుగుతామని చెప్పి ఒక సంతోషంతో వందల కొద్ది ప్రజలు వస్తున్నారు. ఒక రోజుకి మినిమం అంటే నేను 3000 నుంచి 4000 మంది ప్రజలు కలుస్తున్నాను. ప్రజలకు నాకేమి సొంత మాటలు ఏం లేవు, ఏదైనా పర్సనల్ మాట్లాడేది ఏం లేదు. ఒకే అజెండా, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్, వాళ్ళ సమస్యలు, ఆ సమస్యలు అధికారులకు పిలుచుకొని గాడిలో పెట్టి సకాలంలో ఆ సమస్యలన్నీ పరిష్కార మార్గంలో తీసుకోకపోవడమే ఒక కర్తవ్యంగా పనిచేస్తుంది. పరిపాలన దక్షత ఏమంటే, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు సంతోషంగా ఉండారా లేదని చూసే బాధ్యత నాది. తెల్లవారు లేస్తే నా కాన్స్టిట్యున్సీ ప్రజలు నా దగ్గరికి వస్తే వాళ్ళకు సగౌరవంగా నేను ఆహ్వానిస్తున్నానా, అందరికీ గౌరవంగా చూసుకుంటున్నానా, వాళ్ళ సమస్యల పైన వింటున్నానా అని చూడడం నా ధర్మం. ఇదే కాకుండా ఈరోజు మా పార్టీ నాయకులు ఉన్నారు. పార్టీ నాయకుల్లో ఎవరెవరైతే నా కోసం ఎలక్షన్లో పనిచేశారో, సెకండ్ క్యాడర్ ఎలాగా పనిచేసిందంటే వార్ ఫుట్లో పనిచేసింది. ఎలా పనిచేశారు నాయకులు తెలుసా? గ్రామ స్థాయి, వార్డు స్థాయి, పంచాయతీ స్థాయి నాయకులు పార్టీకి తల మీద పట్టుకొని పనిచేశారు. ఈరోజు వాళ్ళే నాకు సర్వస్వం. వాళ్ళు ఏమి చెప్తే అది చేస్తున్నా. ఇంకా ముందు కూడా ఇంకా వాళ్ళు ఏం చెప్తే అవే చేస్తాం. క్వాలిటీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళ కోసం అభివృద్ధి ఎక్కడెక్కడ వాళ్ళ వార్డుల్లో, వాళ్ళ రోడ్డుల్లో, వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ వీధుల్లో కాలువలు, రోడ్లు అడిగితే సకాలంలో రోడ్లు ఇచ్చే బాధ్యత నాది, అభివృద్ధి దశలో తీసుకుపోయే బాధ్యత నాది అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తాను.